సంక్రాంతి పండుగ వస్తున్నా ఇంకా రోడ్డు పనులు ప్రారంభించకపోవడంపై ఆర్అండ్బి అధికారులపై P Gannavaram MLA Giddi Satyanarayana fire అయ్యారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలంలో 5 కిలోమీటర్ల మేర రోడ్లు గుంతలు పడి ఉన్నాయి. ముక్తేశ్వరం నుంచి కె జగన్నాథపురం మీదుగా ముమ్మిడివరం వెళ్లే ప్రధాన రహదారి నిర్మాణ పనులు ఇంకా మొదలు కాకపోవడంపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. సంక్రాంతి పండుగ కల్లా గుంతలు లేని రహదారులే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. తక్షణమే రహదారి నిర్మాణం ప్రారంభించాలని, రోడ్లపై ఉన్న గుంతలను వెంటనే పూడ్చాలని అధికారులను ఆదేశించారు.
నేను పి గన్నవరం ఎమ్మెల్యేని మాట్లాడుతున్నాను.
సార్ సార్ నమస్తే.
నమస్తే. ఇప్పుడు మీరు ఏం పట్టించుకోవట్లేదేంటి అసలే? ఆ ముక్తేశ్వరం తొత్తరపూడి రోడ్డు ఉంది కదా, దాని గురించి మీకేమి అసలే అంటే బాధ్యత లేదా ఏంటి?
సార్.
ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్పింది? పండగ ముందు ఉన్నటువంటి గుంతలు ఎక్కడైతే ఉన్నాయో ముందు గుంతలన్నీ పూడ్చాలని చెప్పిందా లేదా?
అవును సార్, అవును సార్.
మీరు ఆ రోడ్డు గురించి ఏం యాక్షన్ తీసుకుంటున్నారు?
ఫాలోఅప్ చేస్తాను సార్.
ఫాలోఅప్ కాదు, ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయాలి.
అలాగే.
మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి.